British పాలకులను గడగడలాడించిన విప్లవ వీరుడు, ఆదివాసీల హక్కుల కోసం పోరాడిన ధీశాలి అల్లూరి సీతారామరాజు అని పలువురు కీర్తించారు. అల్లూరి 127వ జయంతి సందర్భంగా మన్యం వీరునికి ఘన నివాళులర్పించారు.
సో అల్లూరి సీతారామరాజు గారికి ఎటువంటి ఇంట్రొడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. మన అందరికీ తెలుసు, మన ఆంధ్రప్రదేశ్లో పుట్టిన అల్లూరి సీతారామరాజు గారు మన ఒక గొప్ప ఫ్రీడమ్ ఫైటర్ని. ఆయన అంటే రంపా రిబెలియన్ ఒకటి, ఇంకా అదేవిధంగా మన ఫారెస్ట్కి సంబంధించి, ట్రైబల్ పర్సన్స్కి సంబంధించి చాలా కాంట్రిబ్యూషన్ ఆయన చేశారు. ఇప్పుడు కూడా ఈరోజు కూడా ఆయన ఇచ్చిన ఐడియల్స్ మన అందరికీ ఒక మార్గదర్శనం అనమాట. సో ఈరోజు కూడా ఆయన ideals are very relevant to all of us in a time when we are facing depletion of forest, we are seeing still tribal people are have not got all their rights. So ఈరోజు మనమందరూ కూడా అప్లై చేస్తున్నాము టు
అల్లూరి మన్యం ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనుల్ని, సమాజానికి దూరంగా ఉన్నటువంటి గిరిజనుల మనసుల్లో నిలిచినటువంటి గొప్ప వ్యక్తి. వాళ్ళని అక్షరాస్యతకి దూరంగా ఉన్నటువంటి వాళ్ళకి అక్షరాస్యత చెప్పించి వాళ్ళని బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా కార్యోన్ముఖులను చేసినటువంటి గొప్ప ధీరోదాత్తుడు, ఒక నిప్పు కణిక అల్లూరి సీతారామరాజు. అటువంటి సీతారామరాజు యొక్క జయంతిని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా జరుపుకుంటున్నారు.
మనము అల్లూరి వారి జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరీ ప్రత్యేకంగా ఏంటంటే మన ఒక పాఠశాలలో 800 మంది పైన పిల్లలు ఉన్నారు. ఆ పాఠశాలలో పిల్లలకి వారి యొక్క జీవితాన్ని పరిచయం చేస్తూ, ఉద్యమాన్ని పరిచయం చేస్తూ, వాళ్ళల్లో ఉద్దీపన కలిగించడానికి ప్రయత్నిస్తున్నటువంటి మన వేమన విజ్ఞాన కేంద్రం నిజంగా వారు అభినందనీయులు.
తమ ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా వాళ్ళ బుల్లెట్ల వర్షానికి ఎదురొడ్డి నిలబడి ఆయన ప్రాణం సైతం ఈ యొక్క భారతదేశ స్వాతంత్రానికి అంకితం ఇచ్చాడు. ఈ స్ఫూర్తి భారతదేశంలో ఉన్నటువంటి యువతలో విపరీతంగా కోట్లాది మంది యువత దీంతో స్ఫూర్తి పొంది స్వతంత్రోద్యమం జయప్రదం కావడానికి ఒక ప్రముఖమైనటువంటి పాత్రని పోషించడం అనేటువంటిది చాలా గర్వకారణం.
ఈనాడు మనకు స్వతంత్రం వచ్చిందంటే ఆనాడు సీతారామరాజు గారు ఒక బీజం వేశారు. ఇంగ్లీష్ బ్రిటిష్ వాళ్ళ మీద తిరగమల్లే దానికి ఫుట్పాత్ వేసినాడు అనమాట. ప్రతి ఒక్కరికి దేశంలో స్వతంత్రము అనేది ఎంత అవసరమో, మనము వాళ్ళ కప్పం కట్టకుండా మనం ఎట్లా జీవించాలా, మనలో ఒక శౌర్యం లేపి ట్రైనింగ్ ఇచ్చి సైన్యాన్ని నడిపిస్తూ ఆ మన్యంలో ఏమి సౌకర్యాలు లేని చోట వారితో కలిపి జీవిస్తూ తన జీవితాన్ని అర్పించినాడంటే మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. అటువంటి ఎంతో మహాత్ముడు.
మన్యం వీరుడు మరి మన అల్లూరి సీతారామరాజు గారు. అలాగే స్వాతంత్రం రాకు మునుపే ఆయనలో అంత ఉద్వేగమైనటువంటి ఆ చైతన్యం రావడం అనేది చాలా అరుదు. ఎందుకంటే మన్యంలో ఉన్నటువంటి చాలామంది వాళ్ళకందరికీ కూడా ఒక ధైర్యం నింపుతూ వాళ్ళకి చైతన్యం చేస్తూ మన హక్కులు ఏముండాయి, హక్కుల కోసం ఎలా పోరాడాలి, పోరాడే పటిమ ఈరోజు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఈరోజు మాట్లాడుతున్నారు, ఈరోజు చేస్తున్నారంటే.